ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధి మీడియా ప్రతినిధులని తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తెలిపారు. నిత్యం ప్రజల్లో ఉంటూ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో జర్నలిస్టుల పాత్ర గొప్పదన్నారు.
మీడియా అకాడమీ కార్యాలయంలో మీడియా అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ప్రముఖ పాత్రికేయుల చిరుపుస్తక ఆవిష్కరణ, ఇటీవల మరణించిన ప్రముఖ పాత్రికేయుల కుటుంబాలకు ₹1,00,000 చెక్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, అతిథిగా కె కేశవరావు హాజరయ్యారు. ప్రముఖ జర్నలిస్టుల చిరుపుస్తకాలను ఆయన ఆవిష్కరించారు. అలాగే మృతి చెందిన జర్నలిస్టు కుటుంబ సభ్యులకు ₹1,00,000 చెక్లను అందజేశారు. ఈ సందర్భంగా తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధి మీడియా ప్రతినిధులని తెలిపారు. నిత్యం ప్రజల్లో ఉంటూ సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకురావడంలో జర్నలిస్టుల పాత్ర గొప్పదని అన్నారు. జర్నలిస్టుల సంక్షేమం కోసం తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. అన్ని వ్యవస్థల్లో మార్పులు వచ్చిన విధంగా మీడియా వ్యవస్థలో చాలా మార్పులు వచ్చిందని తెలిపారు. యూట్యూబ్, డిజిటల్ మీడియా సంస్థలు ఎక్కువగా పెరగడం వలన మంచి కన్నా చెడు ఎక్కువగా దుష్ప్రచారం జరుగుతుందని ఆయన చెప్పారు. కొందరు నాయకులు కొన్ని మీడియా సంస్థల్లో పనిచేసే వారి భాష సరిగ్గా లేదని వారిని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. భావితరాలకు మంచి భవిష్యత్తు కల్పించే విధంగా జర్నలిస్టులు పనిచేయాలని ఆయన ఆకాంక్షించారు.